గ్రూప్ 1 పిటిషన్లపై తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. టీజీపీఎస్సీ పిటిషనర్ల వాదనలు విన్న హైకోర్టు కీ రీనోటిఫికేషన్, ఎస్టీ రిజర్వేషన్లపై తెలంగాణ హైకోర్టులో 2 పిటిషన్లు దాఖలయ్యాయి. గ్రూప్ 1లో తప్పుడు ప్రశ్నలు తొలగించి మెరిట్ జాబితా విడుదల చేయాలని పిటిషనర్ల రిక్వెస్ట్ చేశారు. సబ్జెక్ట్ నిపుణుల కమిటీ పరిశీలన తర్వాతే కీ రూపొందించామని టీజీపీఎస్సీ తెలిపింది. అయితే ఈ నెల 21 నుంచి మెయిన్స్ ఉండటంతో తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. గ్రూప్ 1 పిటిషన్లపై తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. టీజీపీఎస్సీ పిటిషనర్ల వాదనలు విన్న హైకోర్టు కీ రీనోటిఫికేషన్, ఎస్టీ రిజర్వేషన్లపై తెలంగాణ హైకోర్టులో 2 పిటిషన్లు దాఖలయ్యాయి. గ్రూప్ 1లో తప్పుడు ప్రశ్నలను తొలగించి మెరిట్ జాబితా విడుదల చేయాలని పిటిషనర్ల రిక్వెస్ట్ చేశారు. సబ్జెక్ట్ నిపుణుల కమిటీ పరిశీలన తర్వాతే కీను రూపొందించామని టీజీపీఎస్సీ తెలిపింది. అయితే ఈ నెల 21 నుంచి మెయిన్స్ ఉండటంతో తీర్పుపై ఉత్కంఠ నెలకొంది.